అన్యాయాలు, తన ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి పత్రికల పైన కూడా దాడులు చేయటం అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లు. ఈ రోజున నువ్వు సాక్షి నడుపుతా ఉన్నావు, సాక్షి పేపర్ నడుపుతా ఉన్నావు. ఒక పత్రికల అధిపతి అయ్యుండి పత్రికా స్వేచ్ఛను కాపాడలేనటువంటి నువ్వు ముఖ్యమంత్రికి పనికిరావు. ఈరోజు పత్రికల మీదే దాడికి పూనుకున్నటువంటి నువ్వు రేపు ప్రజల ఇళ్లల్లోకి వచ్చి కొట్టేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇవాళ నీ పార్టీ నాయకులకు నువ్వేం ఆదేశిస్తా ఉన్నావంటే పార్టీ మీ ఆఫీసుల మీద దాడులు చేయాలి, ప్రతిపక్ష నాయకుల ఇళ్లపైన దాడులు చేయాలి, పత్రికల మీద దాడులు చేయాలి. వాళ్ళు ఎమ్మెల్యే అడగాలంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఇదయ్యి ఉండాలి అని నువ్వు చెప్పకనే చెప్తా ఉన్నావు. ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేస్తే మంత్రులు ఇస్తావు, పత్రిక ఆఫీసుల మీద దాడులు చేస్తే నువ్వు ఎమ్మెల్యే సీట్లు ఇస్తావు. అంటే నువ్వు మీటింగుల్లో చెప్పేది చొక్కా మడత పెట్టండి అంటే మీరు చొక్కా మడతపెట్టి ప్రజలను కొట్టండి, ప్రతిపక్ష నాయకులను కొట్టండి, ప్రజల గొంతుకుని నిర్దాక్షిణ్యంగా నొక్కేయండి, ప్రజల సమస్యల్ని, ఈ యొక్క ప్ర ప్రభుత్వ అకృత్యాల్ని, అన్యాయాల్ని ఎండగట్టే పత్రికల పైన కూడా దాడులు చేయండి అని నువ్వు చెప్పకనే చెప్తున్నావు జగన్ రెడ్డి. ఇదా అంబేద్కర్ గారి రాజ్యాంగం అని నేను అడుగుతా ఉన్నాను. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో చట్టసభలకు ఏ రకమైన హక్కులు ఉన్నాయి, అధికారులకు ఏ రకమైనటువంటి హక్కులు ఉన్నాయి, అదే రకంగా జ్యుడిషియల్కి, న్యాయ వ్యవస్థకు ఏ రకంగా అధికారాలు ఉన్నాయి, పత్రికలకి ఏ రకంగా అధికారాలు ఉన్నాయని రాజ్యాంగంలో పొందుపరిచాడు మహానుభావుడు. నువ్వు ఆ రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేసి ఈ రోజున ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు, నేను ఇష్టానుసారంగా చేస్తాను, నా నా రాజ్యాంగాన్ని మా తాత రాసిన రాజ్యాంగంలాగా నువ్వు చేసేటువంటి ప్రయత్నాల్ని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తూ ఉన్నారు. నిన్ను మడతబెట్టి ఇంటికి పంపించే రోజు ఎక్కడ సమయం ఏమి లేదు మిత్రమా. జగన్ రెడ్డి, నిన్నింటికి పంపించేటువంటి ప్రయత్నంలోనే ఉన్నారు ప్రజలు. ఇవాళ నువ్వు అభ్యర్థులు మార్చే పనిలో ఉంటే ప్రజలు నిన్ను మార్చేటువంటి పనిలో ఉన్నారు. నువ్వు మాట్లాడుతావు ప్రతి సభలో, జపం చేస్తూ ఉన్నావు. నాకు ఈనాడు అండగా లేకపోవచ్చు, నాకు టీవీ ఫైవ్ అండగా లేకపోవచ్చు, నాకు ఏబిఎన్ అండగా లేకపోవచ్చు అని నువ్వు మాట్లాడుతున్నావు. ఈ పత్రికలు నీకు కాదు అండగా ఉండాల్సింది, నీకు అండగా ఉండరు, ప్రజలకు అండగా ఉంటారు. ప్రజా సమస్యల్ని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని నిర్దాక్షిణ్యంగా ప్రజలకు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత అందరికంటే పత్రికల మీద ఎక్కువ ఉంటుంది. పాలకపక్షం ఒక బాధ్యత అయితే ప్రతిపక్ష పార్టీలు ప్రజల గొంతుగ్గా ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి నేపథ్యంలో వాళ్ళ భావాన్ని ఈ ప్రజలకు చెప్పాలి, ఈ ప్రభుత్వానికి చెప్పాలనేటువంటి బాధ్యత పత్రికల మీద ఉంది అనేటువంటి విషయం తెలియని వాడివి నువ్వు ముఖ్యమంత్రి ఒక్క క్షణమైన నీకు అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ సాహసం ఎవరు చేయలే చరిత్రలో. పెద్ద పెద్ద మహానుభావులు, ఈ దేశంలో ఉన్నటువంటి నాయకులు ఉదయం లెగంగానే మా ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, మేమేం తప్పులు చేశాం, ఆ తప్పులు ఏ రకంగా సరిచేసుకోవాలని చూసేదే పత్రికలు. పత్రికలు ఈ సమాజాన్ని మార్చింది. స్వాతంత్ర పోరాటంలో ఈ పత్రికలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించాయి. ప్రజలను చైతన్యం తీర్చుకునేటటువంటి బాధ్యత, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అది చెప్పే బాధ్యత ఉన్నటువంటి పత్రికల పైన ఈ రకంగా దాడి చేయటం అనేది నీ అకృత్యాలకు, నీ పిచ్చికి పరాకాష్ట. ఎంత దుర్మార్గం అంటే నీ సభలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారి ఫోటోని, ఇవాళ పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టించి నీ కార్యకర్తలతో కొట్టించటం అంటే ఇంత నీచమైన ఇంత నీచమైన సంస్కృతి ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చేయలేదు. అసెంబ్లీలో సైతం, పార్లమెంట్లో సైతం పత్రికలను ఉదాహరించి మాట్లాడేటువంటి సాంప్రదాయం ఈనాటికి కొనసాగుతూ ఉంది. ఈరోజు కూడా సామాన్యులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజలు కానీ పత్రికలను చూసి విపులంగా, ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నా కొంతమేరకే సమాచారం ఇచ్చుద్ది, కానీ దాని పూర్తి వివరాలు చెప్పేటువంటి బాధ్యత ప్రింట్ మీడియాకు ఉందనేటువంటి విషయం నీకు తెలియదా? ఈ రోజున టీవీ ఫైవ్ ఏబిఎన్ మీరు రానివ్వకుండా మీరు కేబుల్ ఆపరేటర్లు భయపించి అవి ప్రీ ఛానల్స్ అయినప్పటికి కూడా మాకు కావాలన్నా మేము చూసేటువంటి అవకాశం లేనటువంటి నేపథ్యాన్ని నువ్వు కలగజేశావు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ సాక్షి నాపామా నేను అడుగుతా ఉన్నాను. లేకపోతే నీ సాక్షి పేపర్ మీద తెలుగుదేశం పార్టీ దాడి చేసిందని నేను అడుగుతా ఉన్నాను. ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, రాజకీయ విలువలు తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పాత తరం నుంచి ఈ తరం వరకు రాజకీయ వ్యవస్థను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పత్రిక ఏ రకంగా గౌరవం ఇవ్వాలి, ప్రతిపక్షానికి ఏ రకంగా గౌరవం ఇవ్వాలనేటువంటి తెలిసిన నాయకుడి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి నీ